కథ పేరు ఆన్లైన్ షాపింగ్ మరియు అదిరిపోయే అత్తగారు. కాంతమ్మ పాతకాలపు మనిషి, దేనికైనా ఖర్చు పెట్టాలంటే చాలా పిసినారి. స్వప్న మోడర్న్ అమ్మాయి, ఆన్లైన్ షాపింగ్ అంటే పిచ్చి. ఒక ఇంట్లో కాంతమ్మ, స్వప్న ఉండేవారు. స్వప్నకి రోజు ఏదో ఒక పార్సల్ ఆన్లైన్లో రావటం మామూలే. అది చూసి కాంతమ్మ డబ్బులన్నీ తగలేస్తుంది అని తిట్టడం కూడా మామూలే. ఏమ్మా స్వప్న, ఆ డబ్బాలన్నీ ఏంటమ్మా, ఇంట్లో గిన్నెలు పట్టనంతగా కొనేస్తున్నావు, మా కాలంలో సంతకెళ్ళి బేరమాడి మరీ కొనేవాళ్ళం అని కాంతమ్మ ఎప్పుడూ దెప్పి పొడిచేది. ఒకరోజు కాంతమ్మకి తన పాత స్నేహితురాలు కూతురికి పెళ్లికి వెళ్లాల్సి వచ్చేది. పట్టుచీర కట్టుకొని తయారైంది, కానీ మ్యాచింగ్ నగలు లేవు. ఇప్పుడు షాప్కెళ్ళి కొనే టైము లేదు, ఉన్న నగలేమో పాతబడిపోయాయి అని కాంతమ్మ తెగ ఫీల్ అయిపోతూ ఉంది. అప్పుడు స్వప్న ఒక ప్లాన్ వేసింది. తన దగ్గర ఉన్న ఒక మెరిసిపోయే డిజైన్ నక్లీస్ తీసుకొచ్చి అత్తగారికి ఇచ్చింది. అత్తయ్య గారు, ఇది మొన్నే ఆన్లైన్లో కొన్నాను, మీరు పెట్టుకోండి, మహారాణిలా ఉంటారు అని చెప్పింది. అది చూడటానికి వేల రూపాయల విలువైన నగలా ఉంది. కాంతమ్మ మురిసిపోతూ అది పెట్టుకొని పెళ్లికి వెళ్ళింది. పెళ్లిలో అంద అందరూ పెళ్లిలో అందరూ కాంతమ్మ నెక్లెస్ చూసి, అబ్బో కాంతమ్మ గారు, మీ నెక్లెస్ అదిరిపోయింది, ఖరీదు లక్షల్లో ఉంటుందా అని అడిగారు. కాంతమ్మ గర్వంగా, ఆ మా కోడలు నా కోసం ప్రత్యేకంగా కొనిపించింది అని గొప్పలు చెప్పుకుంది. ఇంటికి వచ్చాక కాంతమ్మ స్వప్నతో, చూసావా స్వప్న, నా నగ చూసి అందరూ కుళ్ళుకున్నారు, ఇంతకి దీని ధర ఎంతమ్మా, లక్ష రెండు లక్షలా అని అడిగింది. స్వప్న నవ్వి, అత్తయ్య గారు, ఇది అసలైన బంగారం కాదు, వన్ గ్రామ్ గోల్డ్. నేను ఆన్లైన్ ఆఫర్లో కేవలం ఐదు వందల రూపాయలకి మాత్రమే కొన్నాను అని చెప్పింది. అంతే, ఐదు వందల రూపాయలకి ఇంత గౌరవంగా అంతే ఐదు వందల రూపాయలకే అంత గౌరవం దక్కిందని తెలిసి కాంతమ్మ షాక్ అయింది. అప్పటిదాకా ఆన్లైన్ షాపింగ్ ను తిట్టిన కాంతమ్మ మరుసటి రోజు నుండి స్వప్న పక్కన కూర్చొని, అమ్మాయి స్వప్న, ఆ ఫోన్లో నా కోసం ఒక మంచి పట్టు చీర ఆఫర్లో ఉందేమో చూడు అని అడగటం మొదలుపెట్టింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మారే కాలంతో పాటు మనం కూడా మారాలి. అప్పుడే కొత్త విషయాల్లో గొప్పతనం తెలుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అత్తాకోడల స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.